మహాగనిలో Swaraj seven two four X M బండితో సేద్యం చేస్తున్నాము. రైతు సోదరులారా చూడండి, సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎం బండి చాలా ఎక్సలెంట్ ఉంది. ఈ బండి సాల్ మధ్యన బాగా దూరిపోతుంది. చిన్న ట్రాక్టరు, సేద్యానికి మహాగనిలో సేద్యానికి చాలా సులభంగా ఉంది. రైతు సోదరులు, మహాగని వేసుకున్న రైతులు సేద్యం చేయాలంటే ఇలాంటి సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎం బండి తెచ్చుకుంటే మహాగని రైతులకి సేద్యానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, నేను కొత్త బండి తీసుకున్నాను. ఇక్కడే కర్నూలులో స్వరాజ్ ట్రాక్టర్ షోరూంలో తీసుకున్నాను. చాలా బాగుంది. ఎక్కడ కావాలంటే అక్కడ మనకు దూరిపోతుంది. దీనికి గొర్రు కొడుతుంది ఇప్పుడు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత పాపనం వాస్తాము. కలుపు నివారించడానికి ఇలాంటి మినీ ట్రాక్టర్తో కల్టివేషన్ చేయడం వల్ల మనకు కూలీల బెడద నుంచి మనము బయటపడతాము. గొర్రు కొట్టుకోవచ్చు, ఇదే ట్రాక్టర్తో పాపనం పాసుకోవచ్చు, గడ్డిని పూర్తి తొలగించుకోవచ్చు. పెద్ద ట్రాక్టర్ ఏంటంటే ఈ సాళ్ళ మధ్యన దూరడం కష్టమవుతుంది. అందుకు నేను seven two four X M Swaraj ట్రాక్టర్ని ఎన్నుకున్నాను. ఇది దమ్ము గల ట్రాక్టరు. ఇది బాగా కెపాసిటీ కూడా బరువు సేద్యం బాగా దున్నుతుంది. కందిలో కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. నాకు ఆల్టర్నేట్గా యాభై ఎకరాల పొలం ఉంది కాబట్టి కంది చేనులో కూడా చేయడానికి బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ స్వరాజ్ సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎంని తీసుకోవడం జరిగింది. రైతు సోదరులారా చూడండి ఎలా ఉందో బండి, చాలా ఎక్సలెంట్ ఉంది. ఏడ కావాలంటే ఆడ తిరగవచ్చు. పవర్ స్టీరింగు, బండి ఎక్కడ కావాలంటే అక్కడ కట్ అయిపోతుంది. చూడండి, డీజిల్ వేయడం మైలేజ్ బాగా వస్తుంది. ఇట్లా మహాగని వేసుకున్న రైతులకి సేద్యం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మీకు నచ్చితే ఇలాంటి సెవెన్ టూ ఫోర్ ఎక్స్ఎం అనే బండిని తీసుకొని మహాగన్లో సేద్యం చేసుకోండి, కలుపు నివారణ తగ్గించుకోండి సోదరులారా. చూడండి, చెట్టును ఆనుకొని సేద్యం బాగా పోతుంది, ఎక్సలెంట్ ఉంటుంది ఇది సేద్యం.